Pura Local.
మొన్నటి రోజు ఈవినింగ్ అందాజ సుమారు 6, 6:30 ఆ టైంలో డయల్ 100 ఒకటి రిసీవ్ చేసుకోవడం జరిగింది. సివిల్ హాస్పిటల్ ఏరియాలో ఒక చిన్న బాబును పాపను ఇట్లా అమ్మకం ఏదో జరుగుతున్నట్టు వాళ్ళకు సమాచారం, అక్కడ పక్కన డబ్బులు ముట్టినాయా, పాపను మళ్ళీ రిటర్న్ తీసుకుంటున్నారు అనే రకంగా అక్కడ ఏదో జరుగుతుంది సార్ అని చెప్పేసి డయల్ 100 ఏదో కాల్ రావడం జరిగింది. డయల్ 100 కాల్ రాగానే ఇమీడియట్గా బ్లూ కోట్ వాళ్ళని అక్కడ పంపించాము. ఆ పాటికి అక్కడ నుంచి కార్లో వాళ్ళు వెళ్ళిపోయినారు. వెళ్ళిన తర్వాత సీసీ ఫుటేజెస్ అబ్జర్వ్ చేసిన తర్వాత దాంట్లో ఒక పాపను ప్లస్ వీళ్ళు అక్కడ ఒక ఆటోను ఒక కారు చిన్న పాపను అటు ఇటు తీసుకోవడము ఇవ్వడము జరుగుతున్నట్టయితే దాంట్లో అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇక దాన్ని బట్టి అట్లనే సేమ్ ఇన్ఫర్మేషన్ చైల్డ్ లైన్ వాళ్ళకు కూడా, చైల్డ్ హెల్ప్ లైన్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. వాళ్ళు కూడా మాకు కాంటాక్ట్ అయ్యారు. అయిన తర్వాత ఫస్ట్ టీమ్స్ను డివైడ్ చేసేసి వాళ్ళ కోసము హయ్యర్ ఆఫీసర్ సిపి గారికి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత ఏసీపీ గారికి ఇన్ఫార్మ్ చేస్తే టీమ్స్ ఫామ్ చేసి ఇమీడియట్గా ఫస్ట్ బేబీని ట్రేస్ చేయండి అని చెప్పేసి చెప్పారు. అదే క్రమంలో సార్ ఆదేశాలపైన మేము టీమ్స్ బృందాలుగా ఏర్పడి 4 టీంలుగా వెతకడం మొదలు పెట్టడం జరిగింది. నిన్నటి రోజు సుమారు 11-12 గంటల సమయంలో మిస్ అయిన అంటే మీన్స్ అమ్మకము కొనుగోలు జరిగిన ఆ పాప బేబీ బాయ్ని గన్నేరువరము దగ్గర మన ఎస్ఐ గారు టీము పట్టుకొని వాళ్ళను తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళను డీటెయిల్ ఎంక్వైరీ చేస్తే దీంట్లో దాదాపు 18 మంది ఇన్వాల్వ్మెంట్ కనబడింది. దాంట్లో ఒక ఇద్దరు ఇక దొరకాల్సిందే. నిన్న చైల్డ్ హెల్ప్ లైన్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. విచారణ జరుగుతున్నది. ఈరోజు మోస్ట్లీ ఇప్పటివరకు అదుపులో తీసుకున్న 16 మందిని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఇంకో ఇద్దరు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళ కోసం కూడా గాలింపు చేస్తున్నాం.
వీళ్ళు ఎక్కడి వాళ్ళు సార్ వీళ్ళు?
ఈ అమ్మడానికి వచ్చిన వాళ్ళు హైదరాబాద్ కూకట్పల్లికి చెందిన వాళ్ళు. ఈ కొన్న వాళ్ళు గన్నేరువరం, మన కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలానికి చెందిన వాళ్ళు.
గతంలో వీళ్ళ మీద ఏమైనా అటువంటి ఏమైనా కేసులు
గతంలో కేసెస్ అయితే ఏం లేవు వీళ్ళపైన.
అంటే ఏమైనా అవసరం నిమిత్తం అమ్ముతారా సార్ ఏమైనా?
అది దేని గురించి అనేది అయితే తెలియదు. వాళ్ళకి ఏదో పిల్లలు లేరు అనే రకంగా తీసుకున్నారు అన్నట్టు తెలిసింది. కానీ మరి అది దేని గురించి తీసుకున్నారు అనేది ఇంకా క్లారిటీ లేదు.
ఓకే.